హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో chitti utappalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్ అండి వీటిని వేసుకోవడం. సో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎవరైనా సరే ఇష్టంగా తినేస్తారు ఈ chitti utappalu. ఎప్పుడు వేసుకునే ఊతప్పాల్లా కాకుండా ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోవడమే కాకుండా తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా చాలా కమ్మగా భలే అనిపిస్తాయి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start video. ముందుగా ఈ chitti utappalu ప్రిపేర్ చేయడం కోసం ఇడ్లీ పిండిని తీసుకోవాలి. మామూలుగా మనం ఊతప్పాలు వేయడం అంటే ఎక్కువగా ఇడ్లీ పిండితోనే వేసుకుంటూ ఉంటాము, చాలా బాగుంటాయని సాఫ్ట్గా. సో నేనైతే ఇలా తగినంత ఇడ్లీ పిండిని తీసుకున్నాను. ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయలని రెండింటిని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే రెండు పెద్ద క్యారెట్ పీసెస్ని కూడా తీసుకుని వీటిని కూడా సన్నగా తురిమి వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు క్యారెట్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి. ఈ రెండింటిని కలిపితే పిండి ఎంత క్వాంటిటీలో ఉందో అలాగా ఉల్లిపాయలు పచ్చిమిర్చి క్వాంటిటీ ఉండేలాగా చూసుకోవాలి. ఇందులోకి ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో నేనైతే ఇందులో ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదండి. మనం ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ పిండి ఎలా అయితే ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో పిండి ఉంటే సరిపోతుంది, వాటర్ ఏమీ అవసరం ఉండదు. అలాగే క్యారెట్ ఉల్లిపాయలు కూడా వేసుకున్నాం కాబట్టి ఇందులో ఉన్న తేమ అనేది కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ అవసరమైతే యాడ్ చేసుకోండి, లేదు అంటే చాలా వరకు అవసరం ఉండదు, సరిపోతుంది. సో నేనైతే ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేసుకోకుండా ఇలా మిక్స్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న పిండిని chitti utappalu ప్రిపేర్ చేసుకుందాము. సో నేను అయితే చిన్నపిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి ఇందులో పచ్చిమిర్చి అనేది యాడ్ చేయలేదండి, పిల్లలు కూడా ఈజీగా తినాలని. సో స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని హీట్ చేసుకుని ఊతప్పాలని వేసుకోవాలి. ఈ ఊతప్పాలు వేసుకోవడం కోసం ఇలా చిన్నగా ఉన్న లోతుగా ఉన్న ఒక గరిటె తీసుకుని ఇలాగా చిట్టి చిట్టి ఊతప్పాల్లాగా వేసుకోవడమే. చాలా సింపుల్ అండి. సో ఎప్పుడు వేసే ఊతప్పల్లాగా కాకుండా ఇలా కాస్తంత డిఫరెంట్గా చేస్తారంటే చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా భలే ఇష్టంగా తినేస్తారు. ఇందులో ఆనియన్స్ అలాగే క్యారెట్ కూడా ఎక్కువగా యూజ్ చేస్తాం కాబట్టి ఇవి లోపల కూడా చాలా సాఫ్ట్గా ఉండడమే కాకుండా చాలా కమ్మగా ఉంటాయి. సో అన్నింటినీ ఇలా వేసుకున్న తర్వాత పైన కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. మీరు డైట్ ఫాలోవర్స్ అయితే అసలు ఆయిల్ అనేది వేసుకోకుండా కూడా వీటిని వేయించుకోవచ్చు. లేదు అంటే ఇలా కొద్దిగా ఆయిల్ని వేసుకుని చక్కగా కాసేపటికి మంచి కలర్లోకి అయితే వేగిపోతాయి. అన్నింటినీ కూడా ఇలా వెనక్కి టర్న్ చేసుకోండి. మామూలుగా ఊతప్పాలు చేసేటప్పుడు అంటే పిండి పైన మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ ఇవన్నీ కూడా వేసుకుంటూ ఉంటాము. సో మనం ఇందులోనే డైరెక్ట్ వేసి కలిపేసాం కాబట్టి ఇవి చాలా సాఫ్ట్గా చాలా గుల్లగా చాలా బాగుంటాయి. తినేటప్పుడు కూడా చాలా కమ్మగా అనిపిస్తాయి. డైట్ ఫాలోవర్స్ ఆయిల్ వేసుకోకపోయినా సరే ఇవి చాలా కమ్మగా చాలా బాగుంటాయి. సో చూస్తున్నారు కదా, చిన్న చిన్న ప్యాన్ కేక్స్ లాగా భలే ఉన్నాయి చూడడానికి.
సో ఇలాగే మిగిలిన వాటిని కూడా వేసేసుకుంటాను. చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే తొందరగా ఇంట్లో వాళ్ళకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తూ బ్రేక్ఫాస్ట్ని కూడా రెడీ చేయాలన్నప్పుడు చాలా తక్కువ టైంలోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. సో ఒక్కొక్కటిగా వేసి ఎక్కువ టైం కాల్చుకునే కంటే ఇలా చిట్టి ఊతప్పల్లాగా వేసుకోవడం వల్ల చాలా తొందరగా వేగిపోవడమే కాకుండా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే భలే ఇష్టంగా తినేస్తారు. సో అన్నింటినీ కూడా ఇలా వేసేసుకుని చక్కగా వేడివేడిగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవడమే. సో నేనైతే ఇందులోకి కాంబినేషన్గా పల్లీ చట్నీ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకున్నాను. మీకు నచ్చిన చట్నీతో దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకైతే ఇలా చేతికి ఒకటి ఇచ్చేస్తే వాళ్ళే తినేస్తారు, చట్నీతో పని లేకుండా. సో ఇందులో ఇంకా పచ్చిమిర్చి అవి కూడా యాడ్ చేసుకోలేదు కాబట్టి చక్కగా పిల్లలకి ఒకటి ఇచ్చేసామంటే వాళ్ళకి సరిపోతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఇవాళ వీడియో ఎంత సింపుల్గా chitti utappalu ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. అయితే ఒకసారి మీ ఇంట్లో కూడా ఈ చిన్న రెసిపీని ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు ఇంట్లో వాళ్ళందరూ. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల రెసిపీస్ ఉన్నాయి, అన్నీ కూడా ఇలానే చాలా సింపుల్గా తక్కువ టైంలో ఈజీగా చేసుకునే విధంగా ఉంటాయండి. సో వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thanks for watching.